పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టు చీరల ప్రత్యేక వేదిక నమస్కారం వెల్కమ్ టు సుమన్ టీవీ నేను గీతాంజలి ప్రశ్న మనతో పాటు భారతీయ శంకర పీఠం వ్యవస్థాపకులు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త బ్రహ్మశ్రీ అన్నవరపు తిరుపతి మూర్తి అవధాని గురువు గారు ఉన్నారు వారితో మాట్లాడదాం గురుగారు నమస్కారం అండి ఓం శ్రీ మహాగణాధిపత ఎండాకాలమే కానీ అయినా రకరకాల వైరస్లు ఇబ్బంది పెడుతున్నాయి అందరికీ తెలిసిందే కరోనా మళ్ళీ విజృంభిస్తోంది అని చెప్పి కొంతమంది చనిపోవడం కూడా చూసాము అది కొంత భయానికి గురి చేసింది మళ్ళీ అలాంటి పరిస్థితులు ఏమైనా వస్తాయా అసలు ఎలా ఉండబోతుందో ఆరోగ్యపరంగా ఇప్పుడు రానున్న రోజుల్లో అని అంటే గనక మహావ్యాధి నివారయ అని మనం అనుకోవాలి తప్పదు అయితే పురుడు పోస్తున్నారమ్మా మనం ఇత పూర్వం కూడా చెప్పుకున్నాం ఏది ఏం జరిగినా మే ముప్పై ఒకటి వరకే దాని షష్ఠగ్రహ ప్రభావం తర్వాత ఏమి అంత ఇది ఉండదు చాలా ప్రశాంతంగానే ఉంటుంది అని పురుడు రావటానికి పురుడు పొయ్యటానికి చాలా తేడా ఉంటుందమ్మా ఇది దానికి గర్భాన్ని చూపించి ఆ గర్భంలో ఏదో ఉన్నది అని చెప్పి దానికి పురుడు పోషం పురుడు పోషణ చనిపోతుంది అన్నట్టుగా దాన్ని చిత్రీకరంగా తీసుకొని వస్తున్నారు మినహాయిస్తే శాస్త్ర ప్రభావంలో ఇప్పుడు నడిచేటువంటి విధానంలో దాదాపు చాలా ప్రభావాలు నిర్మూలన అయిపోతున్నాయి ఇప్పుడు దీన్ని ఎలా ఎందుకు పుట్టిస్తున్నారు అనేటువంటి విషయం భగవంతుడికే తెలియాలి విందువలన అంటే సరే ఎవరు ఎలా అనుకున్నప్పటికీ కూడా నా శాస్త్రం నా విధానం నా గణితం అవకాశం లేదు రాదు రాదంటారు అవకాశమే లేని ఎక్కడి నుంచి వస్తుంది అవకాశం లేదు రాదు ఎలా ఉంటుందంటే అండి చక్కటి దొన్నపోతు బ్రహ్మాండమైనటువంటి దొన్నపోతు అది పది నెలలు గర్భవతి అన్నట్ట దున్నపోతే అది బ్రహ్మాండమైన దొన్నపోతుంది అండి కాదు ఎందుకు అంత ఇదిగా ఉందంటే పది నెలలు గర్భవతి అన్నట్ట ఏమన్నా సంబంధం ఉందా అలానే నడుస్తుంది ఇప్పుడు అంటే కేవలం కూడా జనాల్ని ఏదో ఒక రకంగా మభ్యపెట్టాలి ఇందులో మీరు ఏమనుకున్నా అంటే మీరుంటే జనాలు కావచ్చు చాలామంది కావచ్చు ఈ మధ్యకాలంలో భగవంతుడు లేడు సృష్టి లేదు అనేటువంటిది ప్రతి ఒక్క మనిషిలోకి కూడా విష బీజాన్ని నింపుతున్నారు ఆ విష బీజాన్ని నింపే ప్రయత్నంలో ఇది కూడా ఒకటేనండి కానీ అంటే అలాంటి లక్షణాలతోనే కొంతమంది చనిపోవడం చూసి అంటున్నారు గురువుగారు ఎవరైనా చనిపోయారు చనిపోయిన వ్యక్తి ఈ లక్షణాలతో చనిపోయారు అని అంటే కదండి పక్కవాడ భయపడేది భయపడడం కోసమే ఇప్పుడు అప్పుడు మన కరోనా వచ్చినప్పుడు స్వతసిద్ధంగా చనిపోయిన వాళ్ళని కూడా అదే లక్ష్యంతో చనిపోయిన వాళ్ళని మనం క్రియేట్ చేయలేదు ఎంతోమంది మామూలుగా అనుకుందాం మరి అంటే ఒకటి ఏదైనా భయభ్రాంతునికి గురి కావాలి అని అంటే ఇటువంటిది కాస్త గట్టిగా ఇంకో ఈ దీనివల్లే దీనివల్లే దీనివల్ల తీసుకొని వస్తే జనాలు భయపడతారు తద్వారా ఎవరు విధానాలు వారికి ఉంటాయి భయపడవలసిన అవసరం లేదు ఇది ప్రమాదము కాదు అని నేను ఖచ్చితంగా చెప్తా ఇంకొక మాట మహావ్యాధి నాశయ నాశయ అన్నా కదండి ఇవాళ తారీఖు ఎంతమ్మా ముప్పై పన్నెండో తారీఖు కల్లా దీన్ని నిర్మూలన కూడా మనం చేయవచ్చు అమ్మా ఈ మాట కూడా రాకుండా మనం చేయవచ్చు పెద్ద కష్టమేం కాదు జూన్ పన్నెండు అండి చేసి చూపిద్దాం ఒకప్పుడు ఇలానే కరోనా వచ్చినప్పుడు పూర్తి లాక్డౌన్ అన్నారు డెబ్బై ఐదో రోజుకి మొత్తం మనందరం నెటి మీదకి వస్తామని చెప్పి ఇదే వీడియో చేశాము తర్వాత ఒమిక్రాన్ ఏదో అన్నారు పదిహేను రోజులలో మళ్ళీ లాక్డౌన్ అండి అన్నారు పదిహేను రోజులలో పేరు లేకుండా మనం కొన్ని కొన్ని మహామంత్రాలు పారాయం చేసాం ఇప్పుడు ఇందాకే కదండి రుద్రం గురించి ఎలా ఉంటుందో మనం చెప్పుకున్నాం ఈ పదకొండు రోజుల పాటు నాకు రెండో మనుషులు సంబంధం లేకుండా ఆయన ముందు కూర్చొని రుద్రం పారాయం చేయడం మొదలు పెడితే శతరుద్రం పూర్తి చేస్తే వ్యాధి అనేటువంటిది ఉంటుంది ఇంకా అందులో చెప్పబడింది భూత ప్రేత బ్రహ్మ బ్రహ్మరాక్షస యక్ష యముదూత శాకిని ఢాకిని హాకిని సర్పశ్వాభద తస్కర జ్వరాది ఉపద్రవాదులు ఉపద్రం అంటే ఇటువంటివి అనేకం అన్నీ కూడా పూర్తిగా నశింపజేస్తాడు ఈశ్వరుడు అని చెప్పబడి ఉంది మంత్రైహిక ద్వ్యాహిక త్రియాహిక చతురాన్విజాభితర రస్థిగత చర్మగత రక్తగత అని కూడా ఇంతక మనం చెప్పుకున్నాం ఇటువంటివి ఏవైనప్పటికీ కూడా పూర్తిగా నిర్మూలన చేసేటువంటి ఈశ్వరుడే నేను అడిగింది ఇది కాతిక దండే అనొచ్చు మీరు అంటే అది లేదు భయపడక్కర లేదు అది ఉన్నదే మీరు ఏదైనా కనుక ఒకవేళ ఎవరికైనా భయం లాంటిది ఏదైనా వస్తే అది వదిలేసుకోండి ఈ మంత్రం ద్వారా ఈ రుద్రం ద్వారా అందరూ మనం బయటికి వద్దాము మీకందరికీ కుదిరితే నమశంకరాజచ లేదంత నమశ్యవా అనే పదాన్ని ఉచ్చరించే ప్రయత్నం చేయండి లేదు పురుడు పోస్తున్నారు ఆ పురుడు పోసేటువంటిది పురుట్లోనే చంపేద్దాం పురిట్లోనే చంపేద్దాం చంపేసినప్పుడు అది పెరిగి అవుతుందిగా పెరిగి అవుతుందండి పెరిగి అవుతుంది పురుట్లో చంపలేకపోతే అంటే మొక్కగానే దాన్ని మనం ఒంపలేకపోతే మానేస్తే అసలు పంపలేము కనుక దాన్ని ఇప్పుడు పుట్టిస్తున్నారు కనుక నమశ్యం కరాజచ అని అనుకోండి నమశ్యమైన పదాన్ని మీరు చేయండి నేను శతరుద్రం పారాయం చేస్తా మీకు నమ్మకం కలగడం కోసం లైవ్లోనే చేస్తా పదకొండు రుద్రాలు లైవ్లో చేస్తా పదకొండు రోజులు నూట ఇరవై రెండు రుద్రాల భారా అవుతుంది ఈ యొక్క పదం పోతుందండి మనకు కాబట్టి శాస్త్ర ప్రమాణానుసారం ఇది లేదు రాదు అవ అవకాశమే లేదు కాకపోతే ఏది లేకపోతే ఏదో ఒక రకంగా భగవంతుణ్ణి నిందించాలి మొన్న మహాకుంభమేళ జరిగింది అంత దేవుడు ఇంత దేవుడు అని అన్నారు నిన్న పుష్కరాలు జరిగేవి అన్ని దేవుళ్ళు వస్తారన్నారు అన్ని దేవుళ్ళు వచ్చినప్పుడు మరి ఇప్పుడు కరోనా వస్తుందా అనేటువంటి విషయాన్ని దానికి ఒకదానికి ఒకదానికి తాడిచిట్టు ఎందుకు ఎక్కేవారు అంటే మీద కోసం అన్నట్ట అలా సంబంధం లేని విషయాలు మొత్తం ఒకదానికొక కూర్చి ఏ కారణం చేత అయినప్పటికీ కూడా సనాతన ధర్మానో భగవంతున్నో ఇబ్బంది పెట్టి ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశంతో పురుడు పోస్తున్నారు కాబట్టి ఆ పురుట్లోనే వాళ్ళు చంపితే అది విషమవుతుంది వాళ్ళు చంపితే అది విషం అవుతుంది స్ప్రెడ్ అవుతుంది మనం చంపితే నిర్మూలన అవుతుంది కాబట్టి పురుట్లో వాళ్ళు చంపకుండా పురుడు కాకుండా మనమే దాన్ని చంపితే నిర్మూలన అయిపోతుంది కాబట్టి ఆ మంత్ర ప్రయోగం అనేటువంటిది ఖచ్చితంగా మీకు నమ్మకం కలగడం కోసం లైవ్లో నేను కూర్చుంటే పదకొండు వృత్తరాలు ప్రతిరోజు సాయంత్రం మీరు నమశింకరాయిచ నమ శివాయ ఈ రెండూ చేయండి పన్నెండో తారీఖు మాట్లాడకుండా మనం చేద్దాం ఖచ్చితంగా అమ్మా ఏం మాటిస్తా లేదమ్మా అసలు దీని గురించి అసలు ముందు వెంట మానేసేయండి ఇలాంటివి కరోనా అనే పదం అనిపిస్తే అసలు దాని ముందు వెంట మానేస్తే చూడటం మానేస్తే ఆటోమేటిక్గా అదే డౌన్ అయిపోతుంది మనం విన్న కొద్దీ చూసిన కొద్దే కదండి అవి పెరుగుతూ ఉండేవి ఒక మనిషి ఫైల్లోకి ఎట్లా వస్తున్నాడు వాడు ఎచ్చో పెచ్చో ఏదో ఒక మనిషి వాడు ఒక మాట మాట్లాడడం కానీ వాడి గురించి పది మంది మాట్లాడుకోవడం వాళ్ళు పెద్దవాడు అవుతున్నాడు మొదటి మాటకి మనం పట్టించుకోలేదు అనుకోండి వాడు అట్లా పెరగడం స్థితి కూడా అంతేనమ్మా అది